పెన్షన్ కమ్యుటేషన్ కింద తీసుకున్న మొత్తానికి బదులుగా 15 ఏళ్ల పాటు పెన్షన్ల కోత విధించడం అన్యాయమని, రికవరీ పూర్తయిన 11, 12 ఏళ్లకి పూర్తి పెన్షన్ను పునరుద్ధరించాలని కోరుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మరియు పలు బ్యాంకుల విశ్రాంత ఉద్యోగులు దాఖలు చేసిన పిటిషన్లు గౌరవ తెలంగాణ High court కొట్టివేసింది. ఈ మేరకు ప్రభుత్వం విధించిన 15 ఏళ్ల కాలపరిమితి నిబంధన సరైందేనని స్పష్టం చేస్తూ కీలక తీర్పు వెలువరించింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఇతర అర్హులైన పెన్షనర్లు తమ నెలవారీ పెన్షన్లో 40% వరకు ప్రభుత్వానికి అమ్మి కమ్యూట్ చేసి దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బులు పొందే సౌకర్యం ఉంది. ఇలా పొందిన మొత్తాన్ని ప్రభుత్వం పెన్షనర్ నెలవారీ పెన్షన్ నుండి నిర్ణీత కాలం పాటు మినహాయించుకుంటుంది. ప్రస్తుత నిబంధనల ప్రకారం ఈ కోత 15 సంవత్సరాల పాటు కొనసాగుతుంది. 15 ఏళ్లు పూర్తయ్యాక నిలిపివేసిన పెన్షన్ భాగాన్ని తిరిగి పునరుద్ధరించి పూర్తి పెన్షన్ను చెల్లిస్తారు. ఇక పిటిషనర్లు, పెన్షనర్లు ప్రధాన వాదనలు ఏంటంటే, ప్రభుత్వం ఇచ్చిన లంసమ్ అమౌంట్కు సంబంధించి అసలు వడ్డీతో కలిపి కేవలం 10 నుండి 12 సంవత్సరాల లోపే పూర్తిగా రికవరీ అవుతుంది. అయినప్పటికీ మరో 3 నుంచి 5 ఏళ్ల పాటు పెన్షన్లో కోత విధించడం అన్యాయమని, ఇది ప్రభుత్వానికి అదనపు లాభం చేకూర్చడమని వాపోతున్నారు. రికవరీ పూర్తయిన తర్వాత కూడా డబ్బులు మినహాయించడం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14కు విరుద్ధం. ఇది ఏకపక్షంగా మరియు వివక్షపూరితంగా ఉంది. అలాగే తెలంగాణ సివిల్ పెన్షన్స్ రూల్స్ 15 ఏళ్ల పునరుద్ధరణ కాలాన్ని నిర్దేశిస్తుంది. ఈ నిబంధనను 12 ఏళ్లకు సవరించాలని లేదా రద్దు చేయాలని వాదిస్తున్నారు. ఇక State Bank of India pension fund rules 2014 ప్రకారం ఉద్యోగుల నుంచి వడ్డీని లెక్కించకూడదని స్పష్టంగా ఉంది. వడ్డీ లేకుండా లెక్కిస్తే అసలు మొత్తం కేవలం 6-7 ఏళ్ల లోపు రికవరీ అవుతుంది. అయినప్పటికీ 15 ఏళ్ల పాటు కోత విధించడం మరింత అన్యాయం. ఇక పెన్షన్ కమ్యుటేషన్ అనేది పెన్షనర్ల సంక్షేమం కోసం ఉద్దేశించిన పథకం. ఇందులో ప్రభుత్వం లాభాపేక్షతో వ్యవహరించకూడదు. దీనిపై ప్రభుత్వం తరపు న్యాయవాది వాదనలు ఎలా ఉన్నాయంటే, ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపే విధానపరమైన నిర్ణయమని, ఇలాంటి ఆర్థికపరమైన అంశాల్లో న్యాయస్థానాల జోక్యం అనవసరమని, చట్టాలను రూపొందించేది, విధానాలను నిర్ణయించేది ప్రభుత్వాలే అని, అలాగే పెన్షనర్లు నిబంధనలన్నీ పూర్తిగా చదివి అర్థం చేసుకున్న తర్వాతే స్వచ్ఛందంగా కమ్యుటేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇది తప్పనిసరి కాదు. ఇప్పుడు ఆ నిబంధనలను ప్రశ్నించడం సరికాదని ప్రభుత్వ లాయర్ వాదించారు. ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బు పొందడం ద్వారా పెన్షనర్లు ఇప్పటికే ఆర్థికంగా ప్రయోజనం పొందారని, ఆ డబ్బును వారు ఇతర అవసరాలకు, పెట్టుబడులకు వాడుకున్నారని, అలాగే 5వ కేంద్ర వేతన సంఘం 12 ఏళ్లకే పునరుద్ధరణ చేయాలని సిఫార్సు చేసిన కేంద్ర ప్రభుత్వం దాన్ని తిరస్కరించింది. 6వ, 7వ వేతన సంఘాలు ఈ అంశాన్ని అసలు పరిగణలోకి తీసుకోలేదని, ప్రభుత్వ న్యాయవాది వాదించారు. ఇక పెన్షనర్ 15 ఏళ్ల లోపు మరణిస్తే మిగిలిన మొత్తాన్ని వారి కుటుంబ పెన్షన్ నుండి ప్రభుత్వం రికవరీ చేయడం లేదు. ఇది కూడా పెన్షనర్లకు కల్పించిన ఒక్క ప్రయోజనమే. ఇదే తరహాలో Forum of Retired IPS Officers Association చేసిన కేసును ఢిల్లీ High court గతంలోనే కొట్టేసింది. ఈ విధంగా అయితే ప్రభుత్వం తరపు న్యాయవాది వాదించారు. ఇక ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం ప్రభుత్వ వాదనలతో ఏకీభవించింది. కమ్యుటేషన్ అనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని, రాష్ట్ర ఆర్థిక భారాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో కోర్టులు జోక్యం చేసుకోలేవని స్పష్టం చేసింది. పెన్షనర్లు స్వచ్ఛందంగా నిబంధనలను అంగీకరించి ఈ పథకాన్ని ఎంచుకున్నందున ఇప్పుడు దాన్ని సవాలు చేయలేరని పేర్కొంది. ఈ నేపథ్యంలో 15 సంవత్సరాల తర్వాత కమ్యుటేషన్ పునరుద్ధరణ జరగాలన్న నిబంధన చట్టబద్ధమేనని తీర్పు ఇస్తూ పెన్షనర్ల పిటిషన్లను కొట్టివేసింది. ఇక ఈ కేసులో పెన్షనర్ల తరపున వాదనలు మరింత బలంగా వినిపించాల్సి ఉండేదని, ఇతర హైకోర్టులు కేరళలో పెన్షనర్లకు అనుకూలంగా వచ్చిన తీర్పులను సమర్థవంతంగా ప్రస్తావించడంలో విఫలమయ్యారేమోనన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇదే అంశంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుండటంతో కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని ఎనిమిదో కేంద్ర వేతన సంఘం పరిశీలనకు నివేదిస్తున్నట్లు పార్లమెంటులో ప్రకటించింది. ఒకవైపు కేంద్రం ఈ సమస్యను గుర్తించి పరిష్కారానికి సిద్ధమవుతుండగా, రాష్ట్ర స్థాయిలో High court భిన్నమైన తీర్పు ఇవ్వడం గమనార్హం. ఇక ఈ తీర్పుతో తీవ్ర నిరాశకు గురైన పెన్షనర్ల సంఘాలు దీనిపై Supreme court ను ఆశ్రయించే అవకాశం ఉంది. ఎనిమిదో వేతన సంఘం సిఫార్సులు, వాటిపై కేంద్రం తీసుకునే నిర్ణయం కూడా ఈ వివాదంపై భవిష్యత్తులో కీలక ప్రభావం చూపనున్నాయి. మొత్తం మీద దశాబ్దాలుగా దేశానికి సేవలందించి విశ్రాంత ఉద్యోగుల న్యాయమైన హక్కుగా భావిస్తున్న ఈ అంశంపై High court తీర్పు వారికి నిరాశ కలిగించింది. ఈ న్యాయ పోరాటం Supreme court లో ఏ మలుపు తీసుకుంటుందో వేచి చూడాలి.